ఈ తోటకూర పులుసు కూర చేసుకుందాం, చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. ఆకుకూర కదండి, విత్ చింతకాయతో చేసుకుందాం. ఇది ఇలా తరుక్కోవాలి సన్నగా, చిన్న చిన్నవి మూడు కట్టలు ఇవి. ఈ చింతకాయలు ఉడకబెట్టుకుందాం. దీంట్లో ఇట్లా వాటర్ పోసుకోవాలి, కొంచెం తోటకూర ఉడకాలి. తరుక్కున్న పచ్చిమిర్చి, పసుపు వేసుకుందాం. చింతకాయ ఉడికింది. ఈ ఉడుకుతున్న తోటకూరలోకి మంచి కరివేపాకు వేసుకోవాలి, ఫ్రెష్ కరివేపాకు. మళ్ళీ కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుందాం ఎంత ఉడికిందా లేదా అని. ఆయిల్ వేస్తున్నా అండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి. తోటకూర ఉడికిందండి. ఈ తాలింపు వేసుకుంటున్నాం కదా తోటకూరలోకి. ఇంగువ, దీంట్లోకి ఇంగువ బాగా పడుతుందండి, పులుసు కూర కదా. కొంచెం మెంతిపిండి వేద్దాం, కొంచెం దట్టంగానే పడుతుంది మెంతిపిండి. తోటకూర వేస్తున్నా, తాలింపులో వేసాను. దీన్ని ఒక నిమిషం ఆగి చింతపండు గుజ్జు పోయటమే. పసుపు, చింతకాయ గుజ్జు పులుసు పోస్తాం కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది. ఉప్పు, కారం. ఇందా పచ్చిమిరపకాయలు వేసా కదండి, ఇప్పుడు కొంచెం కారం కొంచెం మీరు తినేటట్టు వేసుకోండి ఉప్పు కారాలు. తోటకూర పులుసులోకి చింతకాయ గుజ్జు అండి. చింతకాయ ఇందాక ఉడకబెట్టాం కదా, దాని గుజ్జు మనం ఎంత పులుపు తింటామో చూసుకొని పోసుకోవాలి. శనగపిండి అండి, శనగపిండిని కొంచెం ఇలా లంప్స్ లేకుండా కలుపుకోవాలి, ఉండలు రాకుండా అది పోసేసుకోవాలి. కొంచెం చిక్కగా అవుతుంది. దీంట్లో మీకు ఎంత లిక్విడ్గా ఉండాలో పులుసు కూర అంత లిక్విడ్గా వేసుకోవాలి. మేము కొంచెం కొంచెం గంటె జారుడుగా తింటామండి. కొంచెం కొంచెం టైట్గానే ఉంది కదా, కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఈ కాసి నీళ్ళు పోస్తున్నా. ఇది కొంచెం కుట్టుకుట్లాడంగానే దింపేయటమే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని దీంట్లోకి ఉట్టిపప్పు కలుపుకొని నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు ప్లెయిన్గా దీన్ని కలుపుకొని రైస్లో తినొచ్చు. అన్నిట్లోకి బాగుంటుంది ఇది, పూరీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, అన్నిట్లోకి బాగుంటుంది ఇది. అయిపోయిందండి తోటకూర పులుసు కూర.